Welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో గంజాయి తరలిస్తున్న ఆరుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు YSR Colony శివార్లో ఆరుగురు గంజాయి ముఠాను నిడదవోలు పోలీసులు ఈరోజు అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి 11 కేజీల గంజాయిని, 4 సెల్ ఫోన్లను, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. సుమారు 55,225 రూపాయల విలువ గల గంజాయి ఏజెన్సీ ప్రాంతమైన సీలేరు దగ్గరలోని ఒరిస్సా ప్రాంతంలో మల్కానిగిరి జిల్లా కామరుగూడ ప్రాంతం నుండి కొనుగోలు చేసి నిడదవోలు పరిసర ప్రాంతంలో అమ్ముతున్నట్లుగా సమాచారం అందడంతో పోలీసులు వీరిపై నిఘా పెట్టారు. గత రాత్రి సుమారు 8 గంటల ప్రాంతంలో వైఎస్ఆర్ కాలనీలోని చివరి రోడ్డులో మానే గాంధీ పంపు షెడ్ వద్ద గంజాయి విక్రయిస్తూ నిడదవోలుకు చెందిన ఆరుగురు నిందితులు పోలీసులకు పట్టుబడ్డారు. వీరిని తమదైన స్టైల్లో ప్రశ్నించగా ఈ గంజాయి ముఠా గుట్టురట్టు చేసి వీరిని అరెస్టు చేసి కోర్టుకు తరలించామని నిడదవోలు పట్టణ సిఐ పివిజి తిలక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జిఎస్ఆర్కే పరమహంస, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇదిగో దా. నువ్వు చేయి, నువ్వు చేయి. ఇదే కదండి సమోసాలు ఇస్తారు తెల్లారి.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న గౌరవ డీజీపీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా సార్ ఉత్తర్వుల ప్రకారం, మన ఈస్ట్ గోదావరి ఎస్పీ సార్ శ్రీ నరసింహ కిషోర్ గారి ఆదేశాలను అనుసారంగా, మన కొవ్వూరు డిఎస్పీ గారు శ్రీ దేవకుమార్ సార్ పర్యవేక్షణలో ఈ గంజాయికి మీద ఇన్ఫర్మేషన్ పెట్టడం జరుగుతుంది. నిరంతరంగా నిఘా పెడుతూ ఉన్నాము. దీనిలో భాగంగా మన నిడదవోలు ప్రాంతంలోని ఈ యువత కొంతమంది ఈ గంజాయికి అండ్ ఈ మద్యం, ఈ చెడు వ్యసనాలకు బానిసలుగా తిరుగుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద నిన్న సాయంత్రం 5 గంటలకి మన సమాచారం వచ్చింది. దాని ప్రకారం మన నిడదవోలు ఎస్ఐ గారు పరమహంస గారు నిడదవోలు అవుట్స్కట్స్లోని ఈ వైఎస్ఆర్ కాలనీలోని మానే గాంధీ గారి పంట పొలాల్లో పంప్ షెడ్ దగ్గర ఈ కొంతమంది యువత ఈ గంజాయి కలిగి ఉన్నారని చెప్పిన సమాచారం మీద ఎస్ఐ గారు వెళ్ళి అక్కడ రైడ్ చేయడం జరిగింది. అప్పుడు ఆ ప్రాంతంలో శ్రీ దాసరి పృథ్వీ వెంకట సాయి నితీష్ అనే కుర్రాడు, గడిచికోట భానుప్రకాష్, షేక్ బషీర్, అక్కాబత్తుల బాలు, మద్దాల భానుప్రకాష్ అండ్ పడాల భాగ్యశివ సుబ్రహ్మణ్యం వీళ్ళంతా కూడా నిడదవోలు నిడదవోలు మరియు నిడదవోలు పరిసర ప్రాంతాలకు చెందిన వాళ్ళు. వీళ్ళంతా కూడా ఈ గంజాయి మరియు ఈ గంజాయి తూచి వేయింగ్ మిషన్లు, చిన్న వేయింగ్ మిషన్లు, అట్లానే ఈ గంజాయి ప్యాకింగ్ చేసుకున్న ఒక 3 జిప్లాక్ ప్యాకెట్లు అండ్ ఆ గంజాయి ప్యాకింగ్ చేయడానికి ఉపయోగించే జిప్లాక్ కవర్లు ఇవన్నీ కూడా కలిగి ఉన్నారు. పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటే మధ్యవర్తుల సమక్షంలో వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళు ప్రశ్నించగా వాళ్ళు ఈ విధంగా గంజాయి ఏజెన్సీ ఏరియాలోని సీలేరు దాటిన తర్వాత ఒరిస్సా ప్రాంతంలో మల్కన్గిరి జిల్లాలో కామరగూడ అనే ప్రాంతంలోని ఒక వ్యక్తి వద్ద దగ్గర నుంచి గంజాయి తీసుకుని వచ్చినట్టు బండి మీద ఇక్కడ నుంచి మోటార్ సైకిల్ మీద వెళ్ళి ఈ గంజాయి ఒక మూటలో కట్టుకుని తీసుకొచ్చినట్టు దాన్ని ఇక్కడ వీళ్ళ ఆరుగురు మరియు ఇంకో వ్యక్తి అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడండి, అతనితో పాటు కలిపి వీళ్ళు డబ్బులు వేసుకుని అక్కడి నుంచి గంజాయి కేజీ 3000 రూపాయల చొప్పున కొనుక్కుని తీసుకురావడం, దాన్ని ఇలాంటి చిన్న చిన్న జిప్లాక్ ప్యాకెట్లో మార్చి ఈ వేయింగ్ మిషన్స్ ద్వారా 25 గ్రాములు 30 గ్రాములు బరువు జిప్లాక్ ప్యాకెట్లో మార్చి దాన్ని ఇక్కడ నిడదవోలు అన్న పరిసర ప్రాంతాల్లోని వాడకందారులకు 500కి 1000 రూపాయలకి చొప్పున అమ్ముకోవడం ఎంత చేస్తున్నారు. సో వీళ్ళని ఈ గంజాయిని అక్కడ ఉన్న గంజాయిని అండ్ ఈ వేయింగ్ మిషన్లు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ ఆరుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదుపులో ఉన్న వ్యక్తిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. వీళ్ళందరి మీద కూడా crime number 45 of 2025 under section 8C read with 20B clause 2 clause C of narcotic drugs and psychotropic substances 1985 act మీద నిడదవోలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అట్లానే మేము యువతకి తల్లిదండ్రులకి, యువత తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము ఇస్తున్న సందేశం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది దయచేసి మీరంతా కూడా కొంచెం వాళ్ళ మీద నిఘా ఉంచండి. ఏమైనా చెడు వ్యసనాలకు బానిస అయ్యండి అలా అల్లరి చిల్లరగా తిరుగుతున్నారని అంటే వెంటనే వాళ్ళని పిలిపించి మీరు మాట్లాడుతుండండి. లేదంటే మాకు పోలీస్కి సమాచారం ఇవ్వండి, మేము దాని మీద విచారించి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ పొలాల్లోని ఈ యువత గంజా సేవించడం అంతా కూడా ఈ విలేజ్ అవుట్స్కట్స్లోను, ఈ మారుమూల ఈ పొలాల దగ్గర ఈ పంప్ షెడ్లోను, నెక్స్ట్ ఈ పాడుబడిన ఇళ్లలోని ఈ గంజా సేవించడం అనేది జరుగుతుంది. ఇప్పటివరకు మేము చేసిన విచారణలో భాగంగా దయచేసి ప్రజలందరికీ కూడా మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఎవరన్నా ఇట్లాగా యువత ఏదైనా దూరమైన ప్రదేశాల్లో చేరి అక్కడ గంజాయి తాగడం కానీ, లేదంటే మందు తాగడం కానీ, ఇట్లాగ అల్లరి చిల్లరగా తిరగడం కానీ, అలాంటి సమాచారం ఏదన్నా మీ దృష్టికి వస్తే మీరు చూస్తే కనుక వెంటనే ఆ సమాచారాన్ని మాకు అందించండి. మేము అక్కడికి వెళ్ళి రైడ్ చేసి ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా జరుగుతూ ఉంటే వాళ్ళని అదుపులో తీసుకుని చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. అట్లాగే అలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఆ ప్రదేశాల్లో మళ్ళా జరగకుండా మేము గట్టి చర్యలు తీసుకుంటాము. సో మీరంతా మాకు ఎవరైతే సమాచారం ఇస్తారో వాళ్ళ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతాము. వాళ్ళ పేరేమి కూడా మేము బయటకు చెప్పము. బట్ మనందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రయత్నం చేయడం ద్వారా ఈ గంజాయి మరియు ఇతర అసాంఘిక కార్యకలాపాలు మన లిమిట్స్లో జరగకుండా మనమంతా కూడా ఒక బాధ్యులుగా చర్యలు తీసుకున్నట్టు అవుతుంది. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి. సుమారు 11 కేజీల గంజాయి అండి. 11 కేజీల 45 గ్రాములు. దీని విలువ 55,000, 55,000 అండి గంజాయి విలువ. వీటితో పాటు ఈ గంజాయిని చిన్న జిప్లాక్లోకి మార్చే కవర్లు, వాటిని తూచే వేయింగ్ మిషన్స్, వీటిని కూడా సీజ్ చేయడం జరిగింది. 4 సెల్ ఫోన్లు మరియు ఒక 2 వీలర్ మోటార్ సైకిల్. ఇతను ఈ 2 వీలర్ మోటార్ సైకిల్ మీద సీలేరు దాటిన తర్వాత మల్కాన్గిరి జిల్లాలో, ఒరిస్సా రాష్ట్రం మల్కాన్గిరి జిల్లాలో కామరగూడ అనే ప్రాంతం నుంచి ఈ మోటార్ సైకిల్ మీద వెళ్ళి గంజాయి తీసుకుని వచ్చారు. ఈ 11 కేజీలు గంజాయి తీసుకొచ్చారు. సో ఆ క్రైమ్ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది.
అది మళ్ళీ రిసీవ్డ్ తెచ్చావా?